అంశ ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన మాలలకు వ్యతిరేకంగా, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సుప్రీంకోర్టులో ఏదైతే వర్గీకరణ అంశంపై గైడ్లైన్స్ ను విడుదల చేసిందో ఆ గైడ్లైన్స్ ను చూడకుండానే రేవంత్ రెడ్డి గత సంవత్సరం ఇదే రోజున అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని తెలంగాణలో మాట్లాడిండు. అలాగే చేసి తీరిండు. మాలలపై కక్షపూరితంగా ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి సైంటిఫిక్ డాటా కానీ, ఎటువంటి సైద్ధాంతిక విలువలు పాటించకుండా, ఎటువంటి లెక్కలు లేకుండానే కక్షపూరితంగా మాలలపై పర్సనల్ గా గ్రడ్జ్ పెట్టుకుని తెలంగాణ రాష్ట్రంలో మాలలను అనగదొక్కడానికి వర్గీకరణ అంశాన్ని తీసుకొని వచ్చిండు. వర్గీకరణ చేయమనే చెప్పినా మేము అప్పుడు కూడా వర్గీకరణ వ్యతిరేకమని చెప్పలేదు. వర్గీకరణ ఇరు వర్గాలకు నష్టం జరగకుండా చేయమని చెప్పినాం. కానీ మా మాలలకు ఐదు శాతం ఇచ్చి మా మాలల గొంతును కోసిండు ఈ తెలంగాణ రాష్ట్రంలో. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చేవెళ్ల డిక్లరేషన్ లో పద్దెనిమిది పర్సెంటేజ్ ఎస్సీ రిజర్వేషన్ పెంచుతా అని చెప్పింది. అలాగే ఎస్సీ వర్గీకరణ అంశంలో పద్దెనిమిది శాతం రిజర్వేషన్ పెంచి మాలలకు ఎనిమిది శాతం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రోస్టర్ పాయింట్ లో ఇరవై రెండు వరకు మా రోస్టర్ పాయింట్ లో జరిగిన అన్యాయం పైన కూడా మేము ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత కొన్ని రోజులుగా ప్రశ్నిస్తూనే ఉన్నాం. మేము ఇప్పటికి కూడా మళ్ళొకసారి తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని, బిడ్డ రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా మీరు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోస్టర్ పాయింట్లలో మాలలు చేసిన అన్యాయ అన్యాయాన్ని మీరు ఇప్పటికైనా గుర్తించి ఈ ఇరవై లోపు రోస్టర్లలో రెండు పాయింట్లు మాలలకు కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే విద్యార్థులకు బకాయిలు ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా మాలలకు తొందరగా మీరు రిలీజ్ చేయాలి. అలాగే ఎస్సీ మాల విద్యార్థులలో ఉన్న మా మాల విద్యార్థులకు కూడా స్పెషల్ మెరిట్ స్కాలర్షిప్లు కూడా మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే ఇప్పటికైనా ఎస్సీ వర్గీకరణ విషయంలో, రోస్టర్ పాయింట్ విషయంలో మీ పంతాను మార్చుకోకపోతే రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాతాళానికి తొక్కే కార్యక్రమాన్ని ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా మాల స్టూడెంట్ జేఏసీగా, మాల ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒకటో తారీఖును మాలలంతా చీకటి రోజుగా పరిగణిస్తున్నాం. ఆగస్టు ఒకటో తేదీని మాలలంతా, ఆగస్టు ఒకటిని మాలలంతా, ఆగస్టు ఒకటిని మాలలంతా.